Welcome to my YouTube channel Yagna Educational Zone. A P ఉద్యోగులు మరియు పెన్షన్ల ఆరోగ్యానికి బీమా ఇక నుంచి పెండింగ్ ఏమీ ఉండదు, ప్రభుత్వ సంచలన నిర్ణయం అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులు మరియు పెన్షన్లకు బీమా విధానంలో ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ ద్వారా ఆరోగ్య ఆరోగ్య సేవలు అందించడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నారు. అలాగే రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కూడా ఈ విధానం ద్వారా ఆరోగ్యశ్రీ సేవలు అందిస్తారు. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు మరియు పెన్షన్లకు డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ ద్వారా సేవలు అందిస్తున్నారు. అంటే ఉద్యోగులు లేదా పెన్షన్లకి వారి వారి స్థాయిని బట్టి నెలకు రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మరియు మూడు వందల రూపాయలు ప్రభుత్వానికి చెల్లిస్తుంటారు. తద్వారా రాష్ట్ర ప్రభుత్వం సూచించిన హాస్పిటల్స్లో హెల్త్ కార్డుపై వైద్య సేవలు అందిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు సకాలంలో హాస్పిటల్ వారికి బకాయిలు చెల్లించకపోవటం వలన హెల్త్ కార్డులు సరిగా పనిచేయటం లేదు. కేవలం కళ్ళు మరియు పళ్లకు మాత్రమే వైద్యం అందేది. మిగిలిన వ్యాధులకు హెల్త్ కార్డులను చాలా ఆసుపత్రుల్లో అనుమతించేవారు కాదు. ఈ సమస్య ముఖ్యంగా పెన్షనర్లు మరియు ఉద్యోగులనైతే ఆర్థిక ఇబ్బందులకు గురి చేసేది. అదేవిధంగా మెడికల్ రియంబర్స్మెంట్ ద్వారా వైద్యం చేయించుకున్న మొత్తం పొందడానికి సంవత్సరాల టైం పడుతుంది. హెల్త్ కార్డులు ఉన్నా కూడా అవి ఉపయోగంలో ఉపయోగంలో ఉండేవి కాదు. ఇది పెన్షన్లకు మానసికంగా ఆందోళనకు గురి చేస్తుంది. ఇప్పుడు కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా కాకుండా బీమా విధానం ద్వారా హైబ్రిడ్ విధానాన్ని అనుసరిస్తూ ఆరోగ్యశ్రీ సేవలను అందించాలనే ఆలోచన అయితే చేస్తుంది. ఈ విధానం కనుక కార్యరూపం దాల్చినట్లయితే పెన్షన్లకు, ముఖ్యంగా పెన్షనర్లకు ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ బీమా కంపెనీలు సదరు హాస్పిటల్స్ వారికి ఆ మొత్తాన్ని చెల్లిస్తారు. సదరు హాస్పిటల్స్ వారు వైద్యాన్ని తిరస్కరించేటువంటి అవకాశం కూడా ఉండదు. కాబట్టి ఖచ్చితంగా వైద్యం అనేటువంటిది అందుతుంది. ఇప్పటికే బీమా విధానం కొన్ని రాష్ట్రాల్లో అమలు చేస్తున్నారు. అక్కడ వారు ఏ విధంగా అమలు చేస్తున్నారు అనేటువంటి విధానాన్ని మన అధికారులైతే పరిశీలన చేస్తున్నారు. ప్రస్తుతం ఉద్యోగులకు లేదా పెన్షన్లకి మ్యాక్సిమం రెండు లక్షల రూపాయల వరకు పరిమితి విధించారు. అయితే కొన్ని ప్రత్యేక వ్యాధులకైతే ఈ పరిమితి ఇంకా ఎక్కువగా ఉన్నది. నిన్నటి రోజున ప్రచురించినటువంటి వార్తలో ఆరోగ్యశ్రీ పరిమితి రెండున్నర లక్షల నుంచి ఆరు లక్షల రూపాయల వరకు కొన్ని రాష్ట్రాల్లో పెంపు ఉన్నది అనేటువంటి వార్తనైతే చూసాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ లిమిట్ ఎంతవరకు అనేది త్వరలో అయితే మనకి ఈ విషయము తెలుస్తోంది. ఇక బీమా విధానం కనుక అమలు చేసినట్లయితే పెన్షన్లకు చాలా సమస్యలు తొలగిపోతాయి. హెల్త్ కార్డు కలిగి ఉండటం వలన వెంటనే వైద్యం కూడా అందుతుంది. వైద్యం అందదు అనేటువంటి అనుమానం తొలగిపోతుంది. ఆర్థిక ఇబ్బందులు కూడా ఉద్యోగ పెన్షన్లకు చాలా వరకు తగ్గుతాయి. అలాగే మెడికల్ రియంబర్స్మెంట్ సమస్య చాలా వరకు తీరిపోతుంది.
వైద్య సేవలకు ప్రభుత్వం సూచించినటువంటి లిమిట్ కనుక దాటినట్లయితే ఆ మిగతా మొత్తాన్ని ఎవరు చెల్లించాలి అనేటువంటి విధానాన్ని కూడా త్వరలో తెలియజేస్తారు. బీమా విధానం కనుక అందుబాటులోకి వస్తే ఉద్యోగులు మరియు పెన్షన్లు ఎక్కడైనా సరే వైద్యం చేయించుకోవచ్చు. సదరు హాస్పిటల్స్ వారు బీమా కంపెనీలతో అనుసంధానం అవుతారు. తన్ తద్వారా ఈ సమస్యలను తొలగిపోతాయి. ఇక బకాయిలు ప్రభుత్వాలు చెల్లించాల్సినటువంటి అవసరం ఉండదు అనేటువంటి కొత్త విధానాన్ని అయితే కూటమి ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తోంది. Okay friends, thank you.